హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బయటికి ఏంటి విక్రమ్ గారు, అసలు మీరు నన్ను బయటికి ఎందుకు తీసుకొని వెళ్తారు? ఈరోజు మీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను మధు, అందుకే బయటికి వెళ్దాం అంటున్నాను. కాదనకుండా మర్యాదగా నాతో పాటు బయటికి రా అని ఆర్డర్ వేశాడు. నీతో చచ్చినా బయటికి రాను, నీకు దండం పెడతాను, నన్ను ఇలా బ్రతకనివ్వు అంటూ కోపంగా ముందుకు వెళ్ళింది. మధు వెళ్ళగానే విక్కీ సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు క్లాస్లో మధు డిస్టర్బ్గానే ఉంది. మధు, ఏంటి మహా, ఏంటి పొద్దుటి నుంచి చూస్తున్నాను, ఏదో ఆలోచనలో ఉన్నావు. ఏం లేదు మహా, ఈరోజు మా బావ కృష్ణ పుట్టినరోజు. అవునా, చెప్పనే లేదు ఆశ్చర్యంగా అడిగింది మహా. ఎక్కడ అయితే పార్టీ అడుగుతామని మనకి చెప్పలేదులే నవ్వుతూ అంది సనా. చాచా, అలాంటివి ఏం లేదు సనా, చెప్పండి మీకు ఏ పార్టీ అంటే ఏం కావాలి? మధు వాళ్ళు సరదాగా అన్నారు. మాకు పార్టీ ఏం వద్దులే గీతా, సనా, కృష్ణ రాగానే మనం విష్ చేద్దాం సరేనా? సరే మహా. అవును మధు, మీ బావ బర్త్డేకి గిఫ్ట్ ఏమిచ్చావు? నేను ఇంకా ఏమి ఇవ్వలేదు గీత, ఏమి ఇవ్వాలో కూడా అర్థం కావటం లేదు. అలా అంటావేంటి మధు, ఏదోటి ఇవ్వాలి కదా, పైగా మీ బావ ఇవ్వకపోతే బాగోదు. ఏమి ఇవ్వను మహా. ఈరోజు నువ్వు మీ బావ బయటికి వెళ్తారు కదా షాపింగ్ అని చెప్పి తనకి వాచ్ కొనివ్వు మధు. అవును మహా చెప్పింది కరెక్ట్, ఆ పని చేయి మధు. సనా గీత ఇద్దరూ ఒకేసారి అన్నారు. తలూపింది మధు. ఇంతలో కృష్ణ కారు వచ్చింది. సరే మహా, గీత, సనా బాయ్. ఓయ్ ఆగు, మేము మీ బావకి విష్ చేయాలి కదా అని ముగ్గురు కృష్ణకి విష్ చేశారు. Thank you all. సరే బాయ్ మధు అని వాళ్ళు వెళ్ళగానే కారు ఎక్కుతున్న మధు మహా ఎక్కుతున్న కారు చూస్తుంది. విక్కీ లేకపోవడం చూసి ఊపిరి పీల్చుకుని కారు ఎక్కింది మధు. ఏంటి మధు, నీ ఫ్రెండ్స్ అందరికీ నా బర్త్డే అని చెప్పావా? అవును బావా, మాటల్లో పడి చెప్పేశాను. రేపు డబ్బులు ఇస్తాను, నీ ఫ్రెండ్స్ ముగ్గురికి పార్టీ ఇవ్వు.
పార్టీనా? ఎందుకు బావా? బర్త్డే ఈరోజు కదా, రేపెందుకు పార్టీ ఇవ్వటం? ఇవ్వకపోతే బాగోదు మధు. వాళ్ళు విష్ చేస్తే వట్టి thanks చెప్పాను, ఏం ఇవ్వలేదు కదా. వాళ్ళు వట్టి థ్యాంక్స్నే కదా బావా చెప్పారు. అవును, కానీ మనం ఏదోటి ఇవ్వాలి కదా, అందుకే మనీ ఇస్తాను. రేపు మీ కాలేజీ పక్కన క్యాంటీన్ ఉంది కదా, వాళ్ళకి చిన్న ట్రీట్ ఇవ్వు నా తరపున, సరేనా? సరే బావా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? సర్ప్రైజ్ అని చెప్పాను కదా మధు అని కారు వేగం పెంచాడు. అప్పటికే లైట్గా చీకటి పడింది. కార్ రెస్టారెంట్ ముందు ఆపాడు కృష్ణ. బావా ఇప్పుడు హోటల్కి ఎందుకు? ఉచ్ రా మధు, ఇప్పటికే లేట్ అయింది అని ఇద్దరూ లోపలికి వెళ్ళారు. మధు ఆ ప్లేస్ చూసి షాక్ అయింది. లోపల అంతా గార్డెన్, అక్కడక్కడ టేబుల్స్, రెస్టారెంట్ చాలా నచ్చింది మధుకి. ఎవరో తన్ని చూస్తున్నట్లు అనిపించటంతో వెనక్కి తిరిగి చూసింది. కానీ ఎవరూ కనిపించలేదు. మధు కూర్చో అని ఇద్దరూ ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఫస్ట్ టైం రెస్టారెంట్కి వచ్చిందేమో మధుకి ఆ ప్లేస్ అంతా కొత్తగా కనిపించింది. పైగా డీసెంట్గా ఉండటంతో మధుకి బాగా నచ్చేసింది. ఏంటి మధు అలా చూస్తున్నావు, నచ్చలేదా ఈ ప్లేస్ నీకు? బావా నాకు ఈ ప్లేస్ బాగా నచ్చింది, ఎంతంటే మాటల్లో చెప్పలేను అంటూ షాక్ అయింది. వెనక టేబుల్ దగ్గర విక్కీ కూర్చుని సీరియస్గా మధుని చూస్తున్నాడు. వీడేంటి ఇక్కడికి వచ్చాడు, తినటానికి వచ్చాడా లేదంటే నా గురించి వచ్చాడా అనుకుని చూపు తిప్పుకుని ఎందుకు వస్తే నాకెందుకు, డేంజర్కి దూరంగా ఉంటూనే మనకి మంచిది అనుకుని కృష్ణతో కబుర్లు చెప్పింది. ఆర్డర్ చేసిన ఫుడ్ రావడంతో మధు విక్కీ ఉన్నాడు అన్న విషయం మర్చిపోయి హ్యాపీగా భోజనం చేసింది. విక్కీ మధుని స్కాన్ చేస్తూనే ఉన్నాడు. ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ రావడంతో మధు కేసి చూశాడు. మాట్లాడుతున్న మధు తన్నే చూస్తున్న విక్కీని చూసింది. బిర్యానీ తినకుండా ఆమె ఎదురుగానే ప్లేట్లో హ్యాండ్ వాష్ చేసుకుని కోపంగా బయటకు వెళ్ళాడు. సౌండ్ లేదు మధుకి. వీడేంటి తినకుండా చేయి కడుక్కొని వెళ్ళిపోయాడు, అసలు నా మీద ఎందుకు కోపంగా ఉన్నాడు? మధు టైం అయింది వెళ్దామా? ఆ బావా అని బిల్ పే చేసి ఇద్దరు కారెక్కారు. మధు ఇంటి దగ్గర డ్రాప్ చేయనా? లేదంటే మా ఇంటికి వస్తావా? ఇంటి దగ్గర డ్రాప్ చేయి బావా, సండే మీ ఇంటికి వస్తాను. దారిలో కారు ఆపు బావా, చిన్న షాపింగ్ ఉంది. సరే అని కారు పోనిచ్చాడు. దారి మధ్యలో మధు చెప్పినట్టుగానే కారు ఆపాడు కృష్ణ. బావా నువ్వు కూడా నాతో పాటు లోపలికి రా. సరే పద అని మధుతో పాటు లోపలికి వచ్చాడు కృష్ణ. మధు తనకి నచ్చిన వాచ్ సెలెక్ట్ చేసి కృష్ణ చేతికి పెడుతూ, హ్యాపీ బర్త్డే బాబా, ఇదే నా గిఫ్ట్, నచ్చిందా నీకు? చాలా బాగుందిరా, కానీ ఇంత కాస్ట్ ఎందుకు? డబ్బులేమీ వేస్ట్ చేయకు మధు. లేదు బాబా తీసుకో, చెప్పాలంటే నేను తక్కువ రేట్లోనే తీసుకున్నాను. నువ్వు ఎలాంటి వాచ్లు పెట్టుకుంటావో నాకు తెలీదా? నా గురించి నీకు బాగానే తెలుస్తున్నాయి. తెలుసుకో మధు, నా గురించి బాగా తెలుసుకో. రేపు నువ్వే కదా నన్ను చూసుకోవాలి అని కృష్ణ అనగానే మధు నవ్వుతూ పక్కకి చూసింది. విక్కీ రెండు చేతులు కట్టుకుని అక్కడే ఉన్న టేబుల్కి ఆనుకుని ఉన్నాడు. అతన్ని చూడగానే షాక్ అయింది మధు. మధు, బావా అక్కడ చీరలు బాగున్నాయి కదా, ఒకసారి చూద్దాం పదా. నాకిప్పుడు ఏం వద్దు బావా, ఇప్పటికే లేట్ అయింది, మనకి ఇంటికి వెళ్దాం. అప్పటికే గుండె దడ మొదలైంది మధుకి. విక్కీ ముఖం చూడాలి అంటేనే భయం వేసింది మధుకి. టైం ఇంకా ఉంది మధు, పద అని చీరల సెక్షన్ వైపుకి తీసుకుని వెళ్ళాడు. మధుకి కాళ్ళు చేతులు ఆడటం లేదు. టెన్షన్తో ఆమెకు ఒళ్ళంతా చెమటలు పట్టేసింది. మధు, ఏంటి బావా? ఒకసారి ఈ చీర కట్టుకుని రా, బాగుంటుంది నీకు అని గ్రీన్ కలర్ వెయిట్లెస్ పట్టు చీర ఆమె చేతిలో పెట్టాడు. ఇప్పుడు ఎందుకు బావా, ఇంటికి వెళ్ళాక కట్టుకుంటాను అంది. అదేం కుదరదు, చెప్పింది చెయ్యి అని కృష్ణ అనగానే మధు ట్రయల్ రూమ్ వైపు అడుగులు వేసింది. పెద్ద పెద్ద అడుగులతో ముందుకు వచ్చిన విక్కీ మధు చేతిని పట్టుకుని ట్రయల్ రూమ్లో లాక్కొని పోయి డోర్ క్లోజ్ చేశాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.